Sai gold తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. Nine five zero double five five one double eight five.
నమస్తే మ్యామ్.
నమస్తే రమ్మా.
మ్యామ్, చాలా మంది ఇంటి ముందు రావి చెంబులో నీళ్లు పోసి పువ్వులు పెట్టి ఈశాన్యంలో పెడుతూ ఉంటారు. అసలు ఎందుకు పెడతారు మ్యామ్ అలాగా? దేనికి సంకేతం అది? అంటే దేని ఎందుకు మంచిది అది? ఒక శుభ సూచిక అంటారు.
తప్పకుండా. యా తప్పకుండా రమ్మా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నీళ్ళు అనేటువంటిది మనం చూసినట్టయితే మనకు ఉన్నటువంటిది సెవెంటీ పర్సెంట్ వాటర్, మొత్తం వాటర్ కంటెంట్, థర్టీ పర్సెంట్ భూభాగం ఉంది.
ఉమ్, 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 ఉమ్. అవును.
ఏది చెప్పినా అందుకే మనం నీళ్ళకి ఏది చూసి మనం చేసినా కూడా తప్పకుండా తొందరగా మనకు కోరికలు నెరవేరుతాయంటారు.
ఉహు.
మనం ఏది అనుకున్నా ఫస్ట్ తాగేటువంటి నీళ్ళని అనుకొని, అంటే మన కష్టాన్ని నీళ్ళకి చెప్పడం ద్వారా తొందరగా కూడా మనకి ఇదవుతుంది అని చెప్పి మనకు ఒక నమ్మకం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నమ్మకం అనే కాదు, ఎందుకంటే మన బాడీలో కూడా ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది, అంతే కదా, వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా element water five elements ఉంటాయి.
అవును, సెవెంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ ఉంటుంది. water.
వాటర్ ఎలిమెంట్కి మనకి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది రమ్మ.
అవును.
మనకి ఏది ఎక్కడ ఉండాలో మనం అక్కడ మామూలుగా వాస్తు ప్రకారం మనం అరేంజ్ చేసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే మనము ఇక్కడ సౌత్ ఈస్ట్లో మనం అదే చెప్పాం కిచెన్ ఉంటుందని, సో అక్కడ నైరుతిలో బెడ్రూమ్ ఉన్నట్టు, తర్వాత వాయువ్యంలో మనం అక్కడ ఏంటది బాత్రూమ్స్ అవి పెడతాము.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ నార్త్ ఈస్ట్లో మనము నీళ్ళు ఉండాలంటాం, అంతేనా?
ఓకే.
ఈశాన్యం మూల అదే ఇందాక ఎపిసోడ్లో మనం అప్పుడు చెప్పుకున్నాం, బావులు అంటే పూర్వకాలంలో బావులు, గుంటలు, నీళ్ళకి సంబంధించిన ఏదైనా కూడా పారకం అంటే వెళ్ళేటి అన్నీ కూడా అటు పంపించేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అపార్ట్మెంట్లోనూ ఉన్న ఇండివిజువల్ హౌస్ ఉన్నా కూడా పక్క పక్కన ఉంటున్నాయి కాబట్టి మనకు ఆ ఫెసిలిటీ అనేటువంటిది లేదు.
అవును. ఉమ్, ఉమ్.
కొందరు బోర్లు వేసుకునేటువంటి సహకారం కొందరికి ఉంటుంది, కానీ కొందరికి ఉండదు, కొందరు అపార్ట్మెంట్లో ఉండదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి మనం అక్కడ పర్టికులర్గా నీటిని అరేంజ్ చేసుకుంటున్నాం.
ఓకే. ఉమ్.
అది రాగి చెంబులో.
ఉమ్.
రాగి చెంబులో పెట్టుకుంటే ఏంటంటే మనం ముఖ్యంగా పెట్టుకునేది రాగి రాబడిని కోరడంతో పాటు ఇక్కడ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ధాతువు.
ఉమ్.
ఇప్పుడు మన శరీరం ఉంది రమ, ఏడు ధాతువులతో నిర్మితమై ఉంటుంది మన శరీరం కూడా. ఎలా ఇప్పుడు ఒక మాంసం ఉంది పైన, దీని లోపల రక్తం ఉంటుంది, బ్లడ్.
ఉమ్, ఉమ్.
ఆ బ్లడ్ లోపల ఏముంటుంది, ఇంకా ఎముకలు ఉంటాయి. ఆ ఎముకల మధ్య ఎముక ఉంటుంది, మజ్జ ఉంటుంది. సో అందులో ఉన్నటువంటి గుజ్జు ఉంటుంది. అదంతా కూడా మనకు ఇవన్నీ కూడా మనకు మోక్ష కౌస్తువ ఇవన్నీ కూడా మనకు ఇందులో ఏడు రకాల నిర్మితంతో మన శరీరం నిర్మాణమై ఉంటుంది మనకు.
ఉమ్. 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 ఉమ్, ఉమ్.
ఈ నిర్మాణమైనటువంటి ఈ శరీరానికి రాగికి సంబంధం ఉంటుంది.
ఓకే.
రాగి తొందరగా మనల్ని ఇది చేయగలుగుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా రాగి తీసేస్తుందట.
ఉమ్, ఉమ్. ఉమ్.
అందుకని ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండకుండా, ఎలాంటి డబ్బు ప్రాబ్లమ్స్ అంటే బయట నుంచి వచ్చేటువంటి డబ్బు మనకు స్టక్ అయిపోతూ ఉంటుంది, అలాంటిది స్టక్ అయిపోకుండా ఉండడానికి కూడా ఈ రాగి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే.
అందుకని ఇంకా డబ్బు కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, సంపద నిలవాలన్నా కావచ్చు, బయట నుంచి వచ్చే డబ్బు రావాల టైంకి రావాలన్నా కూడా కావచ్చు, మన శరీరం మనం ఆరోగ్యంగా ఇంట్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఇవన్నింటికి కూడా నీరుని అక్కడ పెడతాం.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఈశాన్య మూలలో ఒక చెంబులో నీళ్ళు పోసి అందులో ఇంకా ఏమీ వేయకుండా అవసరం లేదు, అన్నీ అది ఇది వేయాల్సిన పని లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్. అవసరం లేదా? ఉమ్, ఉమ్.
ఊరికే జస్ట్ ఒక పువ్వు వేసి అందులో వేసి, ఇంకా ఈ మధ్యకాలంలో అన్ని సుగంధ ద్రవ్యాలు అని అదని ఇదని ఏదో వేస్తున్నారు, ఏది అవసరం లేదు. ఉట్టి ప్లెయిన్ వాటర్ పెట్టి మామూలుగా చెంబుకు ఒక బొట్టు అలా పెట్టుకొని అలా పెట్టి అందులో ఒక పువ్వు వేసి పెట్టండి.
ఉమ్. ఉమ్. ఒక పువ్వు వేస్తే సరిపోతుంది. ఉమ్.
వేసి పెట్టి తెల్లవారి రో తెల్లవారి అంటే ప్రొద్దున స్నానం చేసి అంత చేసి ఇల్లు శుభ్రం చేసుకున్నాక నీళ్ళు పెట్టండి అక్కడ ఈశాన్యంలో పెట్టి, మళ్ళీ తెల్లవారి ఏం చేయండి అంటే ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్ళని తీసి ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లలో ఎప్పుడు కూడా ప్రత్యుత్పత్తి ఉన్నటువంటి చెట్టు అంటే ఫలాన్ని ఇచ్చేటువంటిది కావచ్చు, లేదా పువ్వులు ఇచ్చేటువంటిది కావచ్చు, వాటికి నీళ్లు పోయాలి.
ఉమ్, ఉమ్. ఉమ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాగి చెంబులోది క్రోటాన్ మొక్కలకి, జడ్ మొక్కలు అవి ఇవన్నీ రకరకాలు పెంచుకుంటాం, షో ప్లాంట్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
పువ్వులు ఫలాలు ఇయ్యని చెట్టుకు ఈ నీళ్లు పోయకూడదు.
హుహు.
ఈ చెంబులో ఉన్నది ఎప్పుడు కూడా ఇంట్లో ఒక రోజంతా ఉన్నది ఇప్పుడు కూడా ఫలాలను ఇచ్చేది.
ఓకే. ఓకే.
ఎందుకంటే వంశాభివృద్ధి జరగాలని చెప్పి ముఖ్యంగా ఇది పెడతారు రమా. ముఖ్యంగా ఈజీగా చెప్పాలంటే మన వంశం అభివృద్ధి కావాలన్నా, పిల్లల అభివృద్ధి కావాలన్నా, ఇల్లు అభివృద్ధి కావాలన్నా కూడా మనం ఈ రాగి చెంబును పెట్టుకుంటాం.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్. రాగి చెంబు. హ్మ్.
ఈ రాగి చెంబులో నీళ్ళు దేనికి పెడతాం? మళ్ళీ పువ్వుల చెట్టు వేసాం, పువ్వులు వస్తూ ఉంటాయి అంటే అది అభివృద్ధి చెందుతూ ఉంది. పండ్లు అంటే చెట్టు పెట్టినప్పుడు పండ్లు కాయలు వస్తుంటాయి, కాయ నుంచి పండు, పువ్వు, పువ్వు నుంచి మొగ్గ, మొగ్గ నుంచి కాయ, కాయ నుంచి ఫలం అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలా దినదిన అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు మనం ఇవన్నీ కూడా తీసి ఈ నీళ్లు తీస్తే వాటికి పోయాలి.
అది కూడా అభివృద్ధే కదా! హ్మ్.
మళ్ళీ తెల్లవారి మళ్ళీ యాజ్ it ఈస్గా మనం అలా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది ఒక ఎత్తు.
హ్మ్.
అట్లనే మనం దేవుడి గదిలో కూడా మనం పెడుతుంటాం వాటర్.
అవును. అవును.
దేవుడి గదిలో చిన్న రాగి రాగి చెంబులో పెడుతుంటాము.
సేమ్ రాగి చెంబుతో పెట్టి వేస్తాం. హ్మ్.
ఎప్పుడు కూడా రామ దేవుడి గదిలో పెట్టేటువంటి నీళ్ళు వాటర్లో వాటర్ని అలా వదిలేయకూడదు.
హ్మ్.
పెట్టేసి దాని మీద మూత పెట్టాలి.
హుహు.
దేవుడికి చూపించే నైవేద్యం కావచ్చు, నీళ్ళు కావచ్చు, ఏదైనా కూడా మూత లేకుండా పెట్టకూడదు.
హ్మ్. ఓకే.
మూత అలా తీసి నీళ్ళు పెట్టేసి చూపించిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయాలి.
హ్మ్. హుహు.
అలా ఈ నీళ్ళు కూడా ఎందుకు మరి దేవుడి గదిలో పెట్టడానికి కారణం ఏంటి అని కనుక చూసినట్టయితే మనకు పూర్వం రోజుల్లో చూసారా రామ, ఇప్పటికైనా కూడా కాశీ వెళ్తే ఒక చెంబు తీర్థం చెంబు తీసుకొచ్చిస్తారు, మూత ఉండి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలామంది పూజ గది పైన చాలామంది పెట్టుకునే వాళ్ళు, ఎందుకంటే గంగని తీసుకొచ్చి పెట్టుకున్నట్టు ఇంట్లో గంగ వాటర్ అంటే ఇంట్లో గంగ ఎప్పుడు నిండుగా ఉంటుంది, సమృద్ధిగా ఉంటుంది అని చెప్పి అలా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఇలా పూజ గదిలో పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే ముఖ్యంగా మనం ప్రొద్దంతా దేవుడికి పూజలు చేస్తాం, అగరబత్తులు వెలిగిస్తాము, కుందులు దీపారాధన చేస్తాము.
హ్మ్.
ఆ దేవుడికి ఒక రకమైనటువంటి హవనాలు అంటే ఈ అగ్నికి తత్వం బాగా అక్కడ నిండిపోతుంది కాబట్టి చల్లబరచడానికి, లేదా మనం పెట్టేటువంటి నైవేద్యం తిన్నాక మనం ఎలా ఇప్పుడు అన్నం తింటాం రామా, తినగానే ఏదన్నా ఒక పదార్థం, అన్నమే కదా ఏదైనా తింటాం, తినగానే వెంటనే నీళ్ళు తాగాలనిపిస్తుంది.
అవును. మంచినీళ్ళు తాగుతాం.
ఎందుకంటే నీళ్ళ ద్వారానే మనకు లోపలికి వెళ్తుంది ఆహారం. అక్కడ దేవుడికి కూడా మనం ప్రసాదం పెడుతున్నాం కాబట్టి ప్రసాదం పెట్టినప్పుడు నీళ్ళు కంపల్సరీ పెట్టాలన్న ఉద్దేశంతో కూడా మనం అలా పెడతాం. ఇలా ఇన్ని రకాలుగా ఉంటుంది దానికి సైంటిఫిక్ రీజన్ కూడా.
హ్మ్. ఓకే.
లేదు అక్కడ వెలిగించేటువంటి దీపాల వెలుతురుకు దానికి దేనికి దేనికైనా కూడా ఆ అగ్నితత్వం అనేటువంటిది పోయి ప్రశాంతంగా అక్కడ పూజా గది ఉండాలన్నా కూడా నీరు ద్వారా మనకు లభిస్తుందని నీటిని పెట్టుకుంటాం రమా. కానీ ఎప్పుడైనా కూడా మూత పెట్టి పెట్టుకోవాలి, రోజు రోజు మార్చాలి.
హుహు. ఓకే.
ఇలా ఇది రాగి చెంబులు కానీ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో మీరు నిజంగా ఎన్ని రోజులు పెట్టుకోకపోతే పెట్టి చూడండి.
ఓకే. హ్మ్.
ఇలా ఆ చెట్టుకు ఏ చెట్టుకు పడితే ఆ చెట్టుకు నీళ్లు పోయడం కాదు, అలా నేను చెప్పినటువంటి చెట్లకు అలా పోసుకోవడం, ఇంట్లో ఇలా పూజ గదిలో ఇలా నీళ్లు పెట్టుకొని చూడండి రమా, మంచిగా మనకు అనుకున్నట్టుగా ఎస్ మనకు ఉన్నటువంటిది వృద్ధి చెందడం, రోజు రోజు వృద్ధి చెందడం, మన సంతాన అభివృద్ధి కావచ్చు, మన అభివృద్ధి కావచ్చు, మనకు ఉన్నటువంటి రాబడి కావచ్చు, లేదా మనకు బయట నుంచి వచ్చేది స్టక్ ఏదైనా అయ్యింది ఉంటే కూడా మెల్లిమెల్లిగా రావడం, లేదా ఇంట్లో ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా హెల్త్ మెల్లిమెల్లిగా హెల్త్ అనేటువంటిది ఇది అవ్వడం కూడా మనకు జరుగుతుంది రమ్మ.
హ్మ్. హ్మ్. పాజిటివ్ వైబ్స్ వస్తాయి. హ్మ్. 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 ఓకే.
తప్పకుండా ఎవరైనా పెట్టుకోవచ్చు రమ్మా, నియమాలు లేవు, ఏమీ లేవు రమ్మా, ఎవరైనా పెట్టుకోవచ్చు, నీళ్ళే కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
అందరూ పెట్టుకోవచ్చు. దీనికి ఏమి నియమ నిబంధనలు ఏమీ లేవు. హ్మ్. కొంచెం స్నానం చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. హ్మ్. ఓకే. ఓకే మ్యామ్.
రమ్మ.
నమస్తే మ్యామ్.
నమస్తే.